హలో గాయ్స్, ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఫుల్ బంతిపూలు ఉన్నాయన్నమాట. మనకి బంతిపూలు అంటే పిచ్చి కదా, కలర్ఫుల్గా కనిపిస్తుంది దసరాప్పుడు అండ్ అలాగే దీవాళికి, ఇంట్లో బోనాలకి మంచిగా యూజ్ అవుతాయి. సో అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఈ ఇంటి వెనక వాళ్ళకి ఇట్లా ఉందన్నమాట తోటలాగా.
ఏమైంది?
ఇది జస్ట్ చిన్నదే, ఆ పక్కన పొలంలో పెద్దగా వేసారు. బట్ అవి ఏంటంటే అయిపోయాయి అన్నమాట, కొంచెం లేట్ చేశారు వాళ్ళు. బాగా పూసాయి పూలు అయితే. ఇప్పుడు ఏం చేయలేము, దివాళీ అయిపోయింది, దసరా అయిపోయింది, బోనాలు కూడా ఇప్పుడు ఉండవు. జనవరి అయితేనే బోనాలు వస్తాయి మా సైడ్ అయితే. అవి ఏంటంటే అట్లా పూసి ఉన్నాయన్నమాట. ఎంత కలర్ఫుల్గా ఉందో గార్డెన్ అయితే అక్కడ వాళ్ళకి చాలా బాగుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. టైంపాస్కి నేను కన్నయ్య వెళ్తే అసలు తీసుకొని వీడియో తీయాలి అనిపించింది, వీడియో తీసాము. చాలా గ్రోత్ అయితే ఉంది, చాలా పూలు అన్నమాట. మనం ఒక్క చెట్టుకు ఒక 10 పూలు పూస్తేనే ఎగ్జైట్గా ఫీల్ అవుతాం. అదే సిటీలోనైతే ఒక్కటి పూస్తే చాలు ఫుల్ ఖుషి అవుతాము. అక్కడ ఏంటంటే పెద్ద వనం ఉంది, అందులోనే మళ్ళీ వేరే వేరే కలర్స్ కూడా ఉన్నాయి.
మెల్లగా.
కలర్ వచ్చేసి ఇదన్నమాట. మా సైడ్ బియ్యం బంతి అంటారు వీటిని, ఎల్లో కలర్ బంతి ఇది. చిక్కగా ముద్దగా ఫుల్ మొగ్గలు ఉన్నాయి, ఫుల్ పూసాయి పూలు అయితే. ఇది మా ఇంటి వెనక, అది మా గోడనే. ఇటు సైడ్ మళ్ళీ కనకాంబరాలు, గడ్డి అది ఇది అన్నమాట. గడ్డి అంటే చామంతి చెట్లలో పెట్టుకుంటారు పూలల్లో అదన్నమాట. సో అటు సైడ్ బాగానే ఉన్నాయి. ఇది మొత్తం ఓపెన్ ప్లేస్, అందులోనే ఎన్ని డేస్ వేరే సీతమ్మ జడ పూలు ఉండే, అంటే దసరాకి యూజ్ అవుతాయి కదా, సో అన్నీ బీకేశారు. జస్ట్ ఇప్పుడు ఏంటంటే జస్ట్ బంతే ఉంది అక్కడ. మళ్ళీ ఆ పక్కన నిమ్మ చెట్టు, కళ్యామాక చెట్టు, బోరు, వేరే వేరే ఫ్లవర్స్ చెట్లు అయితే ఉన్నాయి.
ఏయ్.
భలే అనిపించింది. నైట్ మార్నింగ్ పోతే బాగుండేది అనిపించింది, బట్ నైట్ కన్నయ్య ఆడుకున్నాడు కాబట్టి అటు సైడ్ వెళ్ళాను. అండ్ నెక్స్ట్ ఏంటంటే అందులో పుదీనా ఉండే ఇన్ని డేస్ అయితే. ఈ వీడియోలోనే కన్నయ్య ఆడుకుంటుండు చాలా. వానికి ఏంటంటే ఫుల్ కలర్ఫుల్గా కనిపించింది, తెంపేదాకా ఆగుతలేడు అన్నమాట. మంచిగా పిక్స్ వీడియోస్ అన్నీ తీసేసుకొని వచ్చాను నేను. వాని సంబరం చూడాలి ఎంత బాగా అనిపించిందో వానికైతే, ఫుల్ ఎంజాయ్ చేసేసాడు. వాని సైడ్కి ఇంకొక అబ్బాయి అయితే వచ్చాడు, వానితో కూడా భలే ఆడుకున్నాడు వీడు. వానికి చాలా ఇష్టం పిల్లలంటే. చాలా ఓపెన్ ప్లేస్ ఉండాలి అండ్ పక్కనే వేరే వాళ్ళు ఉండాలి, ఇట్లా కలర్ఫుల్ ఉంటే భలే ఎంజాయ్ చేస్తాడు వాడైతే. కోసేపు చాలా ఆడుకున్నాడు.
అన్నీ నచ్చితే అక్కడే ఉంటాడు, మంచిగా ఎంజాయ్ చేస్తాడు, అందరితో ఫ్రీగా ఉంటాడు.
అంటే పల్లెటూరులో మేకలు, కోళ్ళు, పువ్వులు, ప్లేసు.
సో ఇట్లాంటి.
ఈ వీడియోస్ చాలా వస్తాయి మన ఛానల్ నుంచి. ఆ నేచర్ గురించి అయినా అండ్ అలాగే కుకింగ్ వీడియోస్ అయినా, ఫ్లవర్స్ వీడియోస్ అయినా ఏవైనా అన్నమాట. చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేసేసుకోవట్లేదు. Please subscribe and thank you for watching. Follow for more videos.